అభి డోర్ the. ఎందుకు డోర్ వేస్తున్నావు? లోపల మేము ఇద్దరు ఉన్నాం తెలుసా? ఎందుకు వేస్తున్నావు డోర్ నువ్వు? హాయ్ చెప్పు షన్ను.
బాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నా.
మనుషులు బాగున్నారా?
మీ సపోర్ట్ మాకు కావాలి.
సపోర్ట్ మాకు కావాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, టైపింగ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి.
ఆటగా చూడండి.
హాయ్ చెప్పవి, ఎలా ఉన్నారు?
హాయ్, ఎలా ఉన్నారు?
నువ్వు తలుపు తీసి చెప్పవాయ్.
ఉన్నారు.
బాగున్నారా?
బాగున్నారా?
మేము చాలా చాలా బాగున్నాం.
చాలా చాలా బాగుంది.
మేము బాగుండాలంటే
నేను బాగుంది.
మీ సపోర్ట్ మాకు కావాలి.
నాకు తగ్గ బాగుంది.
అడలే సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేసింది, లేచింది,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి.
చేసింది, ఆన్ చేయండి, చేసింది.
Thank you for watching. Very good. పోయింది
నాగుది నాగుది.
ఇంకా చాలు. అయ్ పడతారు చిన్నగా. ఒకరు దూకండి ఫస్ట్. అయ్యో రామా, ఒక్క నిమిషం ఆగండి, ఈ కాలు పెడతా. ఆగావి, ఈ కాలు పెడతా నాకు. అదిగో అదిగో. అబ్బో, ఒక్క లెగ్గే. అబ్బో, వన్, ఆగు, ఆయ్, 1 2 3. అబ్బో, 1 2 3. అబ్బో, ఫాస్ట్. నిజంగా అదిగో బయట, అదిగో నిజంగా నిజంగా. ఏ ఏహే వచ్చాడా? ఇద్దాం మరి. అదిగో ఎవరు మరేంది ఇక్కడే ఉన్నారు? నువ్వు ఎట్లేదేంది ఇల్లు? సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వాళ్ళ డాడీ వచ్చారనమాట. వచ్చినప్పుడు వీడియో అనేది తీశాను, ఇది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. షన్నుగాడు ఒక్క నిమిషంలో స్టన్ అయిపోయాడు అనమాట.
అబ్బో
అబ్బో
నాకేం తెచ్చా డాడీ? నాకేం తెచ్చా?
నీకే అన్ని. ఇంట్లో పంపా. అది కాదమ్మా, ఇంట్లో పంపా.
డాడీ చూపి.
ఇంట్లో
ఆగాగు, నేను తీసుకొస్తాను ఆగుపా.
ఇంట్లో పంపా. పద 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 పద.
డాడీ, డాడీ.
ఇస్తాపా ఇస్తాపా.
డాడీ, డాడీ.
నేనా డ్యూటీకి పోయానా? నువ్వేడికి పోయా? నేనేడికి పోయా? డ్యూటీకి పోయానా? ఏంటిది అది చిన్నది?
ఏంటిది అది? సొక్క.
నీకదా ఈ నాయి నాది అమ్మాయి.
చెప్పులు చెప్పులు నాకు.
ఈ నాయి.
చెప్పులు నా చెప్పులు చెప్పులు చెప్పులు.
ఒరే నీకు అందులో ఉంది తీసుకో, అందులో ఉంది తీసుకో నీకు.
ఇయేనా? అయిపోయింది. ఆగు చేస్తా.
ఏం చేస్తున్నారా?
సాక్స్
షన్ను యూనిఫామ్ ఎక్కడుందో తీ. షన్ను యూనిఫామ్ ఎక్కడుందో తీ, తీయి.
ఇదేనా?
ఇవి నా సాక్స్,
ఏ చాట్లు మరి ఇదేనా?
ఇది అబ్బాయికి,
అది ఇది నాకు.
యూనిఫామ్ ఎక్కడుందో తీపో.
ఇదే.
అది అబ్బాయికి.
అది కూడా తీసి వాళ్ళకి.
నాకోరా నాకోరా ఇది.
ఏంటిది?
ఇది నాకోరా.
అవి నువ్వు వెరీ గుడ్ అబ్బా, దొరికింది ఒక్కటి తీసుకొని పక్కకు వచ్చావు, దాన్ని ఎట్లా ప్రిపేర్ చేయాలని.
అవి చెప్పులు. ఇయ్యే.
వామ్మో వరే, ఆ పాలు కింద పడితే ఇట్రా.
తాతన్న నా చెప్పులు. అయ్యే అయ్యే. అదే.
ఏం తెగదిలిస్తున్నావు అవి? అదిగో యూనిఫామ్ రా డాడీ చేతిలో, పోలీస్ యూనిఫామ్.
డాడీ.
ఇది వచ్చావా? వామ్మ, ఏంది నేను ఎప్పుడు సర్దాలరా?
ఏయ్ షాక్, ఇటు చూడమ్మా ఒకసారి.
అరే
డైరీ
ఇది బట్లియా ఇది డాడీ.
బాగుందా?
చెప్పులేసిండా నా చెప్పులు.
ఇన్ని తీసావు, ఏదన్నా ఒక్కటన్నా నికరంగా.
అబ్బో నీకేనా?
లోపలే ఉందండి.
చేయబెట్టు తిను. ఏంటిది అదా? చేద్దాం ఆగు, నువ్వు అటు నుంచో.
ఓ అభిగాడికేలే ఒకరు ఎక్కువే కావాలి, షన్నుగాడికి సరిపోతాయిలే. కానీ
టీ షర్ట్ కనపడుతుంది, ఆగు. వెనక్కి తిరుగు,
ఏ ఇవన్నీ బాగానే చేశారు నాకు పని పెట్టడానికి.
ఇటు తిరుగు. ఏ ఇది బయటకు ఇది బాగా ఇది
దా
నేను పెడతారా?
ఎక్కడ పెట్టావు తినేయి, తీసుకురాపో. కారుతుందా?
కూతురు
కాజాలు కొంచెం కూడా అంత టైటా మరి?
బయట 2-3 సార్లు పెడితే రోజు కొట్టు, కాలు పెట్టు, పెట్టు.
షూ మాత్రం సరిపోతాయిలే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు.
మూడే కూడా దాకా అటు ఉంచు. యాడికి రే?
సో ఇంకా నైట్ అయితే టెంపుల్కి వచ్చామన్నమాట. అదేనండి అమ్మవారి దగ్గరికి మేము గుండు చేపించుకున్నాం కదా, అంకమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ముందు అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. సో ఇదిగోండి, ఇంకా తెలిసిందే గుడి దగ్గరికి వచ్చినప్పుడల్లా మా పిల్లలే కొడుతున్నారు కొబ్బరికాయలు. ఇంకా వాళ్ళకి ఇద్దరికి ఒక్కోటి ఇచ్చాము, మేమిద్దరం సైలెంట్ అయిపోయామన్నమాట. ఇక వాళ్ళే కష్టపడి కొడుతూ ఉన్నారు. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.